ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరానికి స్థూల పోషకాలు 3 కావాలి. పిండి పదార్థాలు, మాంసకృతులు, కొవ్వు పదార్థాలు. అన్నిటికంటే ఎక్కువ శక్తినిచ్చేవి కొవ్వు పదార్థాలే. పిండి పదార్థాలు 1 గ్రాము 4 క్యాలరీల శక్తినిస్తే, అట్లాగే మాంసకృతులు 1 గ్రాము 4 క్యాలరీల శక్తినిస్తే, కొవ్వు పదార్థాలు 1 గ్రాము 9 క్యాలరీల శక్తినిస్తాయి. అంటే డబుల్ ఎనర్జీని కొవ్వు పదార్థాలు అందిస్తూ ఉంటాయి. ఈ కొవ్వు పదార్థాలు అరగటం ఎక్కువ సమయం పడుతుంది, ఎందుకంటే ఎక్కువ శక్తినిచ్చేవి కదా, అరగటానికి కూడా హెవీగా ఉంటుంది, ఎక్కువ సమయం తీసుకుంటుంది అన్నమాట. కొవ్వు పదార్థాలు అంటే సహజంగా మనకు నూనె గుర్తొస్తుంది, నెయ్యి, డాల్డా ఇవే గుర్తొస్తాయి. అవి డైరెక్ట్ కొవ్వులు. కానీ మన శరీరానికి కావాల్సిన ఇండైరెక్ట్ కొవ్వులు, అన్ని ఆహార పదార్థాల్లోనూ సహజంగా కొవ్వులు ఉంటాయి. ఇప్పుడు నూనె తీస్తున్నాం మనం, ఎక్కడి నుంచి తీస్తున్నాం? విత్తనాలని తీస్తున్నాం. విత్తనాల్లో కొవ్వు ఉండబట్టే కదా వచ్చేది. కానీ కొవ్వు అంతటిని సెపరేట్ చేస్తున్నాం ఇక్కడ నూనె రూపంలో. అదే ఆహార పదార్థాలతో అన్నిటితో కలిసి ఉంటుంది. మరి కొవ్వు పదార్థాలు సెపరేట్గా నూనెగా తీసి వాడినప్పుడు హెవీగా డైజెషన్కి ఇబ్బంది అవుతూ ఉంటుంది. అదే సహజమైన రూపంలో కొవ్వు ఉన్నప్పుడు అంత ఇబ్బంది అనిపించదు. అసలు కొవ్వు పదార్థాలు ఎలా జీర్ణమై రక్తంలో కలుస్తాయి? మరి బాగా నమిలి తింటే కొవ్వులు ఎలా సులభంగా జీర్ణమవుతాయి, నవలపోతే డైజెషన్ ఎట్లా కొవ్వులకి ఇబ్బంది అవుతుంది అనేది ముఖ్యమైన విషయాన్ని ఈరోజు మీకు చెప్పబోతున్నాను. మనం తిన్న ఆహారంలో ఉండే కొవ్వు పదార్థాలు అటు నూనె రూపంలో అవ్వచ్చు, పప్పుల రూపంలో అవ్వచ్చు. దగ్గర దగ్గర 5% నోట్లోనే కొవ్వులు జీర్ణమవుతాయి. నోట్లో ఉండే శాలివరీ లైపేజ్ అనే ఎంజైమ్ ద్వారా కొవ్వులు డైజెషన్ నోట్లో జరుగుతాయి. ఎప్పుడు జరుగుతుంది 5% డైజెషన్ నోట్లో? మీరు నమిలితే. మరి మింగేసేస్తే గటగట అప్పుడేమవుతుంది? లాలాజలం రాదు. లాలాజలం రాకపోతే లాలాజలంలో ఉండే లైపేజ్, శాలివరీ లైపేజ్ కలవదు. కలవకపోతే నోట్లో జరగాల్సిన 5% డైజెషన్ ఆగిపోతుంది, డైరెక్ట్గా లోపలికి వెళ్ళిపోతాయి కొవ్వులన్నీ కూడా. ఇది నష్టం. ఇంకొకటి ఉంది ఇక్కడ లాభం. నోట్లో కొవ్వు పదార్థాలు పెట్టుకున్నప్పుడు బాగా నములుతున్నాం అనుకోండి స్లోగా, ఇక్కడ ఇంకో మెకానిజం ఉంది. మెల్లగా అప్పుడు బాదం పప్పులు తిన్నాం, ఈ బాదం పప్పుల్ని ఒక 20 సార్లు 30 సార్లు నమిలేరనుకోండి. ఈ స్లోగా నమిలేటప్పుడు ఈ ఆహారాలు పెద్ద పెద్ద అణువులన్నీ చిన్న చిన్న అణువులుగా విభజించబడతాయి.
అలాగే ఈ ఆహారాల్లో కొవ్వులు ఎంత మోతాదులో ఉన్నాయో నోట్లో లాలాజలము కలిసేసరికి ఆ టేస్ట్ను బట్టే మనకి నర్వస్ ద్వారా సిగ్నల్స్ బాడీలో ఇతర అవయవాలకి వెళ్ళిపోతాయి అన్నమాట. అంటే పొట్టకి, అటు ప్యాంక్రియాస్ గ్రంథికి కూడా, అటు లివర్కి, వీటన్నిటికీ సమాచారం వెళ్ళిపోతుంది స్లోగా తిన్నప్పుడు. దీన్ని సైంటిఫిక్గా ఎలా ఆ పరిశోధన ద్వారా తెలుసుకున్నారంటే, ఒక 100 మందికి బాదం పప్పుల్ని 10 సార్లు మాత్రమే నమిలిచ్చారు. రెండో 100 మందికి 20 సార్లు నమిలిచ్చారు. మూడో 100 మందికి 30 సార్లు, నాలుగో 100 మందికి 40 సార్లు. ఈ 30 సార్లు 40 సార్లు బాదం పప్పులు నమిలిన వారిలో స్లోగా బాగా నమిలి తినటం వల్ల, ఎక్కువసార్లు నమలటం వల్ల నోటి నుంచి సిగ్నల్స్ ప్యాంక్రియాస్కి, లివర్కి, ప్రేగులకి బాగా వెళ్ళి ఎంతెంత కొవ్వులు ఉన్నాయో ఇన్ఫర్మేషన్ అక్కడికి ముందే సమాచారం వెళ్ళి దాన్ని అరిగించడానికి కావలసిన జీర్ణాద రసాలు బాగా ఊరేటట్టు వీళ్ళల్లో ఎక్కువ జరిగిందట. ఇన్సులిన్ కూడా ఎక్కువ ఉత్పత్తి అయ్యేటట్టు, ఇన్సులిన్ సరిపడా మోతాదు ముందే ప్యాంక్రియాస్ గ్రంథి తయారు చేసుకోవడానికి రంగం సిద్ధం చేసుకునేటట్టు సిగ్నల్స్ బాగా వెళ్ళాయి. 10 సార్లు 20 సార్లు నమిలిన వారికి ఈ రెస్పాన్స్ తక్కువగా ఉంది. 30 సార్లు 40 సార్లు నమిలిన వారికి ఇంకా ఎక్కువగా ఉంది. 40 వాళ్ళకి బాగా ఎక్కువ ఉంది. అసలు మనం 10 సార్లన్నా నములుతామండి బాదం పప్పులు పెట్టుకుంటే, అది 2 3 4 ముక్కలు చేసి మింగేస్తాం. అందుకని అవన్నీ రెడీ అవ్వటానికి ఇది బాగా అవసరం అన్నమాట. ఇక నోట్లో బాగా నమిలి పప్పులు తిన్నామనుకోండి, కొవ్వు పదార్థాలు తిన్నామనుకోండి, 5% శాలివరీ లైపేస్తో డైజెషన్ అవుతుంది. పొట్టలోకి వెళ్ళాక పొట్టలో ఒరే జీర్ణాద రసాల్లో లైపేజ్ ఉంటుంది మళ్ళీ కొవ్వు నరిగించడానికి. ఈ పొట్టలో లైపేజ్ వల్ల 30% డైజెషన్ పొట్టలో కొవ్వులు అరుగుతాయి. అక్కడి నుంచి ప్రేగుల్లోకి వెళతాయి. ప్రేగుల్లోకి వెళ్ళాక ఇక లివర్ నుంచి వచ్చిన పైత్యరసము, అందులో బైల్ సాల్ట్స్ ఉంటాయి, కొలెస్ట్రాల్ ఉంటుంది, గాల్ బ్లాడర్లో స్టోర్ అయి ఉంటుంది. ఆ స్టోర్ అయిన గాల్ బ్లాడర్లో దాన్ని డైరెక్ట్గా వదిలేస్తుంది. గాల్ బ్లాడర్ స్టాక్ అయిపోతుంది అనుకోండి, ముందే ఇక్కడి నుంచి సిగ్నల్స్ వెళ్ళినాయి కదా స్లోగా నమలటం వల్ల, ఈలోపు మళ్ళీ లివర్ రెడీ చేసుకుని గాల్ బ్లాడర్ ఖాళీ అయ్యేసరికి రెడీగా ఉంచుకుని మళ్ళీ వదిలేస్తుంది అనమాట. అదే స్పీడ్గా మింగేసామనుకోండి, ఏ మైసూరు బజ్జీలు అట్టటి పెట్టుకుని మెత్తగా ఉన్నాయని లోపలికి వెళ్ళేదాకా లివర్ సిగ్నల్స్ వెళ్ళవు. అప్పటికప్పుడు గాల్ బ్లాడర్లో చాలదనుకోండి, మళ్ళా తయారు చేసి సప్లై చేయటం లేట్ అవుతుంది. అదే స్లోగా నమిలి తిన్నప్పుడు ఇక్కడి నుంచి సిగ్నల్స్ వెళితే లివర్ ఎక్కువ పైత్యరసాన్ని, కొలెస్ట్రాల్ని పంపించడానికి రెడీ చేసుకుంటుంది అనమాట. ఈ కొవ్వుల్ని అరిగించడానికి బైల్ సాల్ట్స్, కొలెస్ట్రాల్ ఎలా ఉపయోగపడతాయి అంటే కొవ్వుల్ని తేలిగ్గా అరిగేటట్టు విడగొడతాయి అన్నమాట.
అలా సహాయపడతాయి. ఇలా లివర్ ఇట్లా సహాయపడితే ఫైనల్గా ఈ కొవ్వులను అరిగించడానికి ప్యాంక్రియాస్ గ్రంథి, ఫైనల్గా కొవ్వులు అరిగించడానికి ప్యాంక్రియాస్ గ్రంథి ఉత్పత్తి చేసే ప్యాంక్రియాటిక్ జ్యూసెస్, ప్యాంక్రియాటిక్ ఎంజైమ్స్ ఇవన్నీ కూడా కొవ్వుల్ని పూర్తిగా జీర్ణం చేసేసి మోనోగ్లిజరైడ్స్గా మార్చేస్తాయి. అంటే కొవ్వు అణువుల్ని చిన్న అణువులుగా విడగొట్టేస్తుంది అనమాట. అలా జీర్ణమైన కొవ్వు అణువులు ప్రేగుల అంచులకు ఉండే లింఫ్ వెజల్స్ ద్వారా సూక్ష్మమైన నాళాల గుండా రక్తం లోపలికి వాటి గుండా వెళ్ళి కలుస్తాయి అన్నమాట. ఇతర పోషకాలన్నీ ప్రేగుల గోడలకు ఉండే రంధ్రాల ద్వారా వెళ్ళిపోగలుగుతాయి. ఇవి వాటర్ సాల్యుబుల్ కాబట్టి. ఇది కొవ్వు కదా, నీటిలో కరగదు కాబట్టి ఈ లింఫ్ వెజల్స్ ద్వారా వెళ్ళి బ్లడ్లో కలుస్తుంది అన్నమాట. ఇలా మనం తిన్న ఆహారాలు నోట్లో 5% బాగా నమిలితే, పొట్టలో 30%, మిగతా 65% ప్రేగుల్లో డైజెషన్ అవుతుంది. చాలామంది సరిగా నమలకుండా మింగేసినందువల్ల ఈ జీర్ణాంత రసాలు ఎంజైమ్స్ సరిగా ఉత్పత్తి కాక, సమయానికి సరిగా రాక కొవ్వు పదార్థాలు దొడ్లోకి ఎక్కువ పోతాయి అరగకుండానే. అందుకని హెవీగా ఉండటం, డైజెషన్ అవ్వటం అన్నట్టుగా పొట్ట ఇబ్బందికరంగా ఉండటానికి డైజెషన్ సరిగా అవ్వకపోతే జరుగుతాయి. అదే నూనె పదార్థాలు ఇట్లాంటివి తిన్నప్పుడు ఎక్కువ అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఈ ఫ్యాట్ డైజెషన్కి 3 దశల్లో నోరు, పొట్ట, ప్రేగులు ఈ రకంగా జరిగి బ్లడ్లోకి వెళతాయని మీకు అవగాహన కొరకు తెలిసేసిన విషయం కాబట్టి బాగా నమిలి తింటే కొవ్వులను మంచిదని, నూనె పదార్థాలు మీరు ఎప్పుడన్నా తిన్నా, నెయ్యి పదార్థాలు తిన్నా స్లోగా నమిలి తినండి, డైజెషన్ ఇంకా బాగా జరుగుతుంది, పొట్టలో కంఫర్ట్ పెరుగుతుంది, డైజెస్టివ్ జ్యూసెస్ ఎంజైమ్స్ బాగా సిక్రీట్ అయ్యి ఫ్యాట్ని బాగా బ్రేక్ చేసి బ్లడ్లోకి పంపిస్తాయి. కాబట్టి ఇలాంటి బెనిఫిట్స్ బాగా రావటానికి నమిలి తింటే మంచిదని కొవ్వు విషయంలో జాగ్రత్త పడతారని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.